రాష్ట్రానికి కొత్త లిక్కర్ బ్రాండ్స్ అంట. డబ్బులు డబ్బులు సంపాదించే ప్రయత్నంలోనే ఉంది ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో. రాష్ట్ర ప్రజల కోసం అసలే ఆలోచించట్లే. మొన్నటికి మొన్న లైట్ బీర్ల గురించి లైట్ బీర్లు మొత్తం బంద్ అని చెప్పారు, కొత్త బ్రాండ్స్ వస్తాయని చెప్పారు. Light beer light beer brand బంద్ చేసినటువంటి అంశం మళ్ళా వాళ్ళతో కుమ్మక్క అయిపోయి వాళ్ళ దగ్గర కమిషన్లు కొట్టిండు, మళ్ళా వాటిని నడిపిస్తుండు. ఇక మొన్నటికి మొన్న మన ఏది అల్లు అర్జున్ విషయంలో కూడా ఐదు వందల కోట్లు స్వాహా చేసిండట. డీల్ కుదుర్చుకున్నట్టున్న లోపల మంచిగానే సినిమాలు మొత్తమే నడవనీయం, అసలే జరగాయి, సినీ మొత్తం అది బెనిఫిట్ షోలు మొత్తం బంద్, అసలు సినిమాలు తీసుడే బంద్ అన్నట్టుగా మాట్లాడితే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళంతా రేవంత్ రెడ్డి ఛాంబర్కి వెళ్ళి ము మాటా ముచ్చట చేసి మరి వాళ్ళందరితో ఏం డీల్ కుదుర్చుకున్నాడో మొత్తం మళ్ళా స్వేచ్ఛ అప్పచెప్పేసిండు, చేసుకోపోరు సినిమాలు అన్నాడు. ఇది పరిస్థితి. కొత్త బ్రాండ్లు వస్తాయంటుండు, మళ్ళీ కొత్త బ్రాండ్లు వస్తాయని మన వాళ్ళ దగ్గర కూడా ఎంత కమిషన్ లాగుతుండో. ఇక టీబీబీ టీజీబీసీఎల్ తాజా ప్రకటన, క్వాలిటీ సర్టిఫికెట్ సం కంపల్సరీ. గతంలో అను అనుమతులిచ్చి వెనక్కి తీసుకున్న సర్కార్, నాణ్యతపై వెల్లువెత్తినటువంటి విమర్శలు, చేసేది లేక వెనుకడుగు వేసిన ప్రభుత్వం. త్వరలో కొత్త లిక్కర్ బ్రాండ్స్ రాష్ట్రానికి రానున్నాయి. గతంలో ఏదై ఎదురైనటువంటి అనుభవాల నేపథ్యంలో ఇప్పుడు ఆచితూచి అడుగులు వేస్తోంది. ఇక దీనిపై ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టిన ఇక బేవరేజెస్ కార్పొరేషన్ అనుమతులకు నిబంధనలను కూడా సిద్ధం చేసింది. ఎక్కడ వ్యతిరేకత వ్యక్తమవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటోంది. క్వాలిటీ సర్టిఫికేట్తో పాటు ఎలాంటి ఆరోపణలు లేవన్న సర్టిఫికేట్ ఉంటేనే అనుమతులు అంటూ నిబంధనలు పెట్టిందట. మొత్తానికి కొత్త లిక్కర్ బ్రాండ్స్ మళ్ళీ ఆ తెర మీదకు వచ్చింది. రాష్ట్రంలో కొత్త brands Telangana beverages corporation beverages corporation limited కీలక ప్రకటన చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఆదేశించినటువంటి రీతిలో కొత్త కంపెనీల బ్రాండ్లను అనుమతి అనుమతులు ఇవ్వనున్నారు. రాష్ట్రంలో ఇక లేని విదేశీ దేశీ విదేశీయ కంపెనీలో తమ బ్రాండ్ల అమ్మకాలు జరుపుకోవడానికి కూడా అనుమతి ఇచ్చేసిందట. ఇక.